హాయ్ అండి, ఫ్రిడ్జ్లో తీసిన పనసపొట్టు అండి. ఇది ఒక కూలింగ్ తగ్గిన తర్వాత ఇలా వస్తుంది. తర్వాత గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఇలా వాటర్ మరిగేటప్పుడు దీన్ని వేసుకుని రెండు పొంగులు రానిచ్చుకుని దీన్ని వార్చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనం చూసారు ఎలా వచ్చింది. ఇప్పుడు పోపు వేయించుకుందామండి. ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసుకుని దాంట్లో ముందు శనగపప్పు వేయించుకునండి. తర్వాత మినప్పప్పు, తర్వాత కరివేపాకు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకుని వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఒకసారి అల్లం ఎల్లుల్లిపాయ వేసుకుని వేగించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత చింతపండు గుజ్జు ఉంది కదా, అది వేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకునండి. ఒక స్పూను పసుపు వేసుకుని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలండి. తర్వాత పొట్టు వేసుకుని కలుపుకోవాలి. ఈ కలిపిన దాంట్లోనే ఆవపిండి అన్నది యాడ్ చేసుకోవాలండి, 2 టేబుల్ స్పూన్స్. చూడండి, పనసపొట్టు ఫ్రై అనేది రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై.